హాయ్ అండి, గుండె నిండా గుడిగంటలు Today Episode ఏం జరిగిందో చూద్దామా? మీ ఇంటికే వస్తుందా లేక ఇంకెవరికైనా వెళ్తుందా? చెప్పమ్మా, చెప్పు చెప్పు. రే రే బాలు, ఎంత ధైర్యం రా నీకు? నా చెల్లెల్ని అంత మాట అంటావా? నా చెల్లెల మీద అంత చెయ్యెత్తుతావా? ఒంటరిని ఒక్కడినిగా నరికేస్తాను నిన్ను. వద్దు అన్నయ్య వద్దు, నాకు నా భర్త సంబంధించిన విషయం, నాకు నా భర్తకి సంబంధించి. నువ్వు ఎవరు నా భర్త మీద చెయ్యి వేయడానికి? నా భర్త నన్ను ఏమైనా అనే హక్కు ఉంది, నీకు ఏ అధికారం ఉంది? ఎందుకు కొట్టావు? ఇంకోసారి ఇలా చేస్తే మాత్రం నీ మొహం కూడా చూడను. చూశారుగా, ఇది మీ కొడుకు అసలు స్వరూపం. అందుకే నేను వీడిని కలవద్దని అంటాను. ఇంకోసారి ఇలా జరిగిందంటే మీ అందరికీ మా నాన్న సమాధానం చెప్తాడు. మీకు మర్యాదగా మీ మీ మర్యాదలకు నమస్కారం. నువ్వు రావే. అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు? నువ్వేమైనా పైనుంచి దిగొచ్చావనుకుంటున్నావా? లోకల్లో నువ్వు ఒక్కడవేనా గొప్పోడు అనుకుంటున్నావా? ఏంటి అల్లుడి మీద చెయ్యి చేసుకుంటావా? ఏ ఇద్దరు అవనిస్తావా? ఏంటి నా చెల్లెలి మీద చెయ్యి వేస్తే ఈ చవటల్లాగా చూస్తూ ఊరుకోవాలా? ఎంత అన్నలైనా ఉండే సరే పరాయి వాళ్ళ గొడవలాగా చోద్యం చూస్తున్నట్టు నిలబడ్డారు. వీళ్ళు అనాల్సింది పోయి నన్ను అంటావేంటి? అంటే ఏంటా అందరూ నీలాగా భావని పట్టుకుని కొట్టమంటావా? అతను మన మౌనిక మీద కొట్టడానికి రాలేదా? ఒక్కసారి ఇలాంటి ట్రీట్మెంట్ ఇస్తేనే ఇంకోసారి మౌనిక మీద చెయ్యి వెయ్యాలంటే భయపడతాడు. చాలు ఊరుకో శృతి, ఇంకా ఏ ఏ భార్యాభర్తల మధ్య గొడవలు జరగవా ఏంటి? అంత మాత్రాన పుట్టింటి వాళ్ళు వెళ్ళి చెయ్యి చేసుకుంటారా? అందరి గురించి నాకు తెలీదు. రవి అదే సంజయ్ గురించి నాకు బాగా తెలుసు. అలాంటి వాడిని పెళ్లి చేసుకుందంటేనే నువ్వు నేను ఆపాలని ఎంత ప్రయత్నం చేసావు. ఆ విషయం నువ్వు మర్చిపోయావా ఏంటి? అంత రాక్షసుడైతే అతని కాపురంలో చేయడా? ఇష్టమైతే మౌనికతో చెప్పకుండా ఉంటుందా? ఏ రోజైనా ఇంటికి వెళ్ళి తొంగి చూసారా? మీ బాధ్యతగా పెద్దన్నలాగా మీ చెల్లెల్ని కష్ట సుఖాలను ఏమైనా కనుక్కున్నారా? వచ్చినప్పుడైనా ఏదైనా సమస్య ఉందా అని కనుక్కున్నారా? రూపాయి ఖర్చు పనే లేదన్నట్టు ఏ మాట్లాడుతున్నావేంటి? నా కూతురికి ఏం తక్కువ? అది కోటీశ్వరుని ఇంటి కోడలు. మీరు మాట్లాడితే కోట్లు కోట్లు గురించి మాట్లాడుతున్నారేంటండి? మన అమ్మాయి సుఖం సంతోషం కంటే కోట్లు ఎక్కువ. అందరూ నాలాగా అన్నీ భరిస్తూ సహిస్తూ బతకాలంటే ఇప్పుడు మనం ఏమంటావు? మౌనికని అంత కష్టం వచ్చిందేంటి? మీ ఆయన అలాగే నువ్వు తయారవుతున్నావా ఏంటి? మౌనిక ఫోన్ చేసి మాట్లాడతావా ఏంటి నువ్వు అనేది? భార్యాభర్తల మధ్య ఉన్న ఆ మాత్రం ఉండదా? నాకు తెలియదండి, మీకేమైనా తెలిస్తే ఫోన్ చేయండి. ఏదైనా సమస్య ఉంటే అక్కడ కష్టాలు పడుతుందో నాకు ఏమీ తెలియదు మావయ్య గారు. మీరు కావాలంటే కనుక్కుని మౌనికాని కనుక్కోండి. ఏంటి మాట్లాడట్లేదు? మౌనిక ఏమన్నా నీకు చెప్పిందా? వాడు ఏమైనా కష్టపెడుతున్నాడా చెప్పు, ఇప్పుడే వాడి సంగతి ఏంటో తేలుస్తాను నేను. లేదు, వాళ్ళ చెప్పింది వాళ్ళ అత్తగారు బాగానే చూసుకుంటారంట. అవును, ఆ ఆంటీ మీనాని బాగానే చూసుకుంటారు. ఆ ఆంటీ మన మీనాలా కాదు, ప్రేమగానే చూసుకుంటారు. మరి ఏంటి సమస్య? నువ్వెందుకు మౌనంగా ఉన్నావు? ఏదైనా చెప్పమ్మా. అవును మీనా నీకేమైనా చెప్పిందా? ఇవాళ జరిగిన గొడవ కాకుండా అంతకుముందు ఏమైనా గొడవలు జరిగాయా? మీరిద్దరూ బాగా క్లోజ్గా ఉంటారుగా, చెప్పు. ఏం మాట్లాడతావేంటి? ఏం మాట్లాడకుండా అలా ఉంటావేంటి? ఏమీ లేదు. ఎందుకుండవు గొడవలు? అంతే. ఎప్పుడైనా సరే తన భర్తకి తనకి ఎప్పుడు గొడవలు లేవు. ఎటొచ్చి ఇంతోటే గొడవ. అందుకనే వీళ్ళ అన్నయ్యతో కొంచెం దూరంగా ఉండమని చెప్పింది. అంతే అంతే తప్ప ఏమీ లేదు. ఏదైనా సమస్య ఉన్నా అయినా సరే ఏదైనా నువ్వు బావగారిని కొట్టడం తప్పు. కానీ అతను అన్న దాంట్లో ఏదైనా సరే మౌనిక పెళ్ళికి డబ్బులైనా, పెళ్ళి ఖర్చులైనా, బంగారమైనా ఏదైనా వాడు చేశాడు కాబట్టి వాడు మాట అంటల్లో తప్పులేదు. కాపురాన్ని కూల్చాలని అనుకోడు. కానీ ఏ అన్న చెల్లెలి కాపురాన్ని ముక్కలు చేయాలని అనుకోడు. భార్యాభర్తలు అయినా కీచులాడుకుని వస్తారు. కానీ భరించలేని ఆ అమ్మాయి అయితే మనం ఏం చెప్తాం? అల్లుడు గారి మీద చేయి చేసుకోవడం తప్పే. ఈ ఇంట్లో వాళ్ళు అవమానించడం తప్పే. ఏ ఇంటికి అల్లుడిని మించిన చుట్టం లేదు, ఆడపడుచు మించిన ఇలవేలుపు లేదు. కాబట్టి వాళ్ళు చేసిన తప్పును మనం సమర్థించడం లేదు. రే ఇంకోసారి ఇలా చెయ్యి చేసుకోకురా, అర్థమైందా? ఏంటే ఏంటే నిజం దాచి ఏంటి ఏం చేస్తున్నావే? నువ్వు కావాలని వెళ్ళావు, నువ్వు అబద్ధాలు చెప్పి వెళ్ళావే, నీ సంగతి ఏంటో తెలుస్తాను. ఏ సంజయ్, ఏం మాట్లాడుతున్నావు? మనం మాట్లాడే కొలిది మరీ ఇంత పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా? ప్రతిసారి గుడికని చెప్పి మీ వాళ్ళని కలవడానికి వెళుతున్నావు కదా, చెప్తాను నీ సంగతి. మమ్మీ నువ్వు ఆగు. దేవుడి దర్శనానికి దీపం వెళ్ళని చెప్పి వాళ్ళ వాళ్ళతో మాట్లాడుతుంది. నీకెంత చెప్పినా అర్థం కాదా? నాలుక చీరేస్తా ఏంటనుకున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏమనుకుంటున్నావు నువ్వు? చూడండి, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో. నేను వెళ్ళనండి, ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను. నా స్టైల్లో చెప్తేనే బుద్ధి వస్తుంది. ఒరేయ్ సంజయ్ ఆగు, నేను మాట్లాడతాను కదా. చూడమ్మా, పుట్టింటికి వెళ్ళడం తప్పేమీ కాదు. కానీ మీ ఇంటికి వచ్చిన వాళ్ళని మీ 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 ఇంటి మోసం చేసిన వాళ్ళని ఇంటికి వెళ్ళడం తప్పు. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళని పుట్టింటికి వెళ్ళమని నీ స్నేహితురాలైన చివరకు మీ నాన్నైనా అయినా సరే ఎవరైనా సరే దూరం పెట్టాలి. ఒక్కసారి పెళ్లి చేసుకుని మెట్టింటికి అడుగు పెట్టాక ఆ ఇంటికి దీపం అవ్వాలి, కోడల్లా నువ్వే చూసుకోవాలి. నేను ఎన్ని చేసినా సరే నువ్వేం మాట్లాడకుండా ఉన్నావు అంటే నీ కావాలనే కదా నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు కదా. చెప్తాను నీ సంగతి ఏంటో ఇవాళే చెప్తాను నేను. 4 గంటలు నీ ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచిస్తూనే ఉంటావు. నిన్ను అక్కడికే పంపేస్తాను. అప్పుడు నీ వాళ్ళు నిన్ను చూసి కుమిలి కుమిలి ఏడుస్తారు. అండి ప్లీజ్ అండి, నేరుగా మీ ఇంటికి తీసుకెళ్ళి అసలు నిజం ఏంటో చెప్తాను. ఇక నువ్వు నాకు అవసరం లేదని చెప్తాను. వద్దండి, వదిలేయండి, నేను ఎక్కడికి వెళ్ళనండి. మా ఇంటికి వెళ్ళాల్సింది సంజు. ఎంత ఏంట్రా అవకాశాన్ని వస్తే ఎందుకురా నువ్వు అలాగా వదిలేసావు? ఒరే చూసావా, ఇంటికి కూడా వెళ్ళను అంటుంది. ఏంటి ఇప్పుడు? అయ్యో మావయ్య, నా దగ్గర అలా కాదు, ఇంకెవరు వద్దు, ఈ ఇల్లే చాలు, ప్లీజ్ ప్లీజ్ అది వదిలేయండి నన్ను.
వింటావు కదా? ఇంక నా మాట వినకపోతే అప్పుడు చెప్తాను. అయితే ఇక నుంచి నువ్వు మీ వాళ్ళతో ఫోన్ కూడా మాట్లాడటానికి వెళ్ళలేదు. వాళ్ళు నేరుగా ఇంటికి వచ్చినా కూడా ముఖం పక్కకు వెళ్ళే. ఇవన్నీ కాదు. ఏంటిది? ఎందుకో ఏదోలా ఉంది. పుట్టింటికి ఒరే నువ్వు ఏంట్రా, నువ్వు పుట్టింటికి వెళ్ళే ఆలోచన ఉంటే నువ్వెందుకురా అలా ఆపేశావు? ఏంటండి అలా ఉన్నారు? మౌనిక ఎలా ఉందో అని భయంగా ఉంది. అల్లుడు గారు కొట్టేసరికి నాకు ఏం చేయాలో అర్థం కావట్లే. ఫోన్ చేద్దామా అంటే మౌనిక ఏమన్నా అంటారేమో అని భయంగా ఉంది. అలా ఉంటే ఎలా అండి? కనీసం ఫోన్ చేస్తేనే కదా తెలుస్తుంది. అమ్మా మౌనిక, మీ వాళ్ళు ఫోన్ చేశారా? మీ ఫోన్ నేను స్పీకర్ ఆన్ చేయి, నేను వింటాను. మీ వాళ్ళు చెప్పిన మాట ఏంటి అనేది నాకు తెలియాలి. వెంటనే ఫోన్ చేసేసరే. ఏంటమ్మా వెళ్ళిపోయారా ఇంటికి అంటూ నార్మల్గా మాట్లాడుతున్న మౌనిక, బాగానే ఉన్నానమ్మా, నేను బాగానే ఉన్నాను, మీరు బాగానే ఉన్నారుగా? సరే నేను బాగానే ఉన్నాను. ఎలా అయినా సరే అల్లుడి గారికి బాలు పడనప్పుడు నువ్వు బాలుగాడికి దూరంగా ఉండటమే మంచిదమ్మా, అర్థమవుతుందా? నువ్వు బాగానే ఉన్నావు కదా, నువ్వు ఎలా ఉన్నావో ఏంటో అని మాకు చాలా భయంగా ఉంది, అందుకనే ఫోన్ చేశానమ్మా. ఓకేనా? పోలే జాగ్రత్తగా ఉన్నావు కదా, పోలే సంతోషం అంటూ ఇంకా మొత్తం అంతా సంజయ్ తనకు నచ్చినట్టుగా మౌనికని చిత్రహింసలు పెడతాడు. కానీ ఒక పక్కన చెల్లెలి జీవితం ఇలా ఉంది, ఓ పక్కన బంగారు విషయం అంటూ పాపం బాలు చాలా ఇబ్బంది పడతాడు. ఏంటి నేనేమైనా తప్పు చేశానా అంటూ చాలా ఇబ్బంది పడతాడు. కానీ అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, బంగారు విషయం బయటపడుతుందా, లేకపోతే సంజయ్ మౌనికని కొడుతున్నాడు విషయం తెలుస్తుందా, అసలు బాలుది ఏం తప్పు లేదని అంటారా ఏంటనేది మన కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.